అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనము పాలిటీకి సంబంధించి భారత రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి, వాటికి సంబంధించి 60 సెకండ్స్లో కంప్లీట్ చేస్తామా లేదా అనే విషయాన్ని చూద్దాం. భారత రాజ్యాంగంలో మొదటి షెడ్యూలు భారతదేశంలో ఉండేటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, వాటి యొక్క సరిహద్దులు. రెండో షెడ్యూలు రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యక్తులు, వారి యొక్క జీతభత్యాలు. మూడో షెడ్యూలు రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యక్తులు, వారి యొక్క ప్రమాణ స్వీకారాలు. నాలుగో షెడ్యూలు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మరియు రాజ్యసభ సీట్ల పంపిణీ అనేటువంటివి. ఐదో షెడ్యూలు షెడ్యూల్ కులాల యొక్క పరిపాలన. ఆరో షెడ్యూలు అస్సాం, త్రిపుర, మేఘాలయ, మిజోరాం రాష్ట్రాల యొక్క గిరిజన ప్రాంతాల యొక్క పరిపాలన. ఏడో షెడ్యూలు కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన. ఎనిమిదో షెడ్యూల్ అనేటువంటివి అధికార భాషలు. తొమ్మిదో షెడ్యూలు భూ సంస్కరణలు అనేటువంటివి. 10వ షెడ్యూలు పార్టీ ఫిరాయింపులు. 11 గ్రామీణ స్థాయిలో స్థానిక స్వపరిపాలన. 12 పట్టణ ప్రాంతంలో స్థానిక స్వపరిపాలన.